సార్, చెక్ బౌన్స్ కేసులో ఆ చెక్ బౌన్స్ అయిన తర్వాత ఎన్ని రోజుల్లోపు కేసు వేయాలి? అంటే ఇన్ని రోజుల్లోపే వేయాలి అని ఉంటుందా?
చెక్ బౌన్స్ కేసులో ఫస్ట్ మొట్టమొదటిగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, చెక్ మీద డేట్ రాస్తే దాని validity only ninety days, three months వరకే ఉంటుంది. త్రీ మంత్స్ తర్వాత మీరు చెక్ చేసినా అది బ్యాంక్లో తీసుకోరు. నెంబర్ వన్, బౌన్స్ అవగానే వెంటనే మీరు విత్ ఇన్ థర్టీ డేస్ లోపు ఆ ఎవరైతే వ్యక్తి బౌన్స్ చేస్తారో ఆయనకి నోటీస్ పెట్టాలి. మీరు ఇచ్చింది బౌన్స్ అయింది, నాకు దయచేసి ఫిఫ్టీన్ డేస్ లోపు మీరు ఈ నోటీస్కి రివర్ట్ అవ్వండి, లేకపోతే మేము కేసు ఇస్తామని చెప్పాలి. ఫిఫ్టీన్ డేస్ లోపు వాళ్ళు ఒకవేళ రిటర్న్ కనుక రిప్లై కనుక ఏం పెట్టకపోతే అక్కడి నుంచి మళ్ళీ థర్టీ డేస్ లోపు కేసు వేయాలి. సో ఈ thirty days, fifteen days, thirty days అన్నది గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా చెక్ బౌన్స్ అన్నప్పుడు thirty, fifteen, thirty. Cheque bounce అవగానే with in thirty days notice పెట్టాలి, ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వాలి. ఆ లోపు రాకపోతే మళ్ళీ అక్కడి నుంచి థర్టీ డేస్ లోపు కేసు ఫైల్ చేయాలి. అది చెక్ బౌన్స్ యొక్క ప్రాసెస్.